Hi friends, welcome to D S R Telugu traveller. Friends, ఇప్పుడు దాదాపుగా టైం వచ్చేసి పన్నెండు ఒక్క నిమిషం అవుతుంది. ఒకసారి మీరు టైం చూడొచ్చు. ఓకే, పన్నెండు ఒక్క నిమిషం అవుతుంది. ఇక్కడైతే మేము హంటింగ్ ప్లేస్కి అయితే చేరుకున్నాం అన్నమాట. మనతో పాటు అన్న అయితే ఉన్నాడు. దయ్యం అనేది అసలు ఎందుకు వస్తుంది, ఆ రీజన్ ఏంది, ప్రతి విషయం అనేది అన్న చెప్తాడు. ఒకసారి అన్న మాటలో కూడా విందాం. ఈ అన్న పేరు వచ్చేసి చెన్నై అన్నమాట. దగ్గరికి రా ఒకసారి అన్న. అసలు ఇక్కడ సౌండ్లు వస్తున్నాయి కదా, అసలు ఏ టైం నుంచి ఏ టైంలో వరకు వస్తాయి? అది అసలు సౌండ్లు వచ్చేది నిజమా అసలు అబద్ధమా ఒకసారి చెప్పండి అన్న.
పన్నెండు తర్వాత వస్తాయి.
అంటే సౌండ్లు అనేది ఏ విధంగా వస్తాయి?
ఏ విధంగా అంటే ఇక మామూలుగా చిన్నపిల్లలు ఏడ్చినట్లు, మంచి అరిచినట్లు, అలాగా పట్టీలు వేసుకొని తిరిగినట్లు
గజ్జల సౌండ్. ఓకే, అలాంటి సౌండ్ వస్తాయా? అంటే ఈ సంఘటన జరిగి ఆ అమ్మాయిని రేపు చేసి చంపిరని అంటున్నారు. మేము కూడా బయట కనుక్కున్నాము, అది కూడా వాస్తవమైంది. వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు అంటే సౌండ్లు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వస్తాయి, అక్కడైతే వెళ్ళకండి, పన్నెండు దాటితే అక్కడైతే వెళ్ళకండి అని మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ ప్లేస్ మొత్తం చూపిస్తారు మాకు మొత్తం.
చూపిస్తాను.
ఓకే, మనమైతే అక్కడికి వెళ్దాము. ఓకేనా? మనమైతే ఈ లైన్లో వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఈ లైన్లో వెళ్ళాలి. ఈ లైన్లో వెళ్తేనే అక్కడికి చేరుకోగలుగుతాం మనము. అక్కడైతే రూమ్లు ఉన్నాయంట, పన్నెండు రూమ్లు ఏమున్నాయంట మొత్తం. అక్కడ దగ్గరగా అయితే వెళ్ళి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకుందాము. ఓకే, రాండి వెళ్దాం. ఆ లైట్ ఇక్కడ ఒకసారి కొంచెం జాగ్రత్త రండి, ఎందుకంటే ఇక్కడ మొత్తం పాములు తిరుగుతాయి ఎక్కువ.
చెప్తాము అది అని ఉంటుంది. ఈ పక్కన గేట్ ఉందా, ఆ గేట్ పక్కన ఒక రూమ్ ఉంటుంది బావి పక్కన, దాంట్లో ఉంటుంది కంపల్సరీ ఉంటుందట.
ఉంటుందా? చూడండి ఫ్రెండ్స్, మనం అయితే చాలా కొద్ది దూరం అయితే వచ్చాము. అన్న ఏమంటున్నాడు అంటే ఇక్కడ అనేది ఇంకొక బావి ఉంటుంది ముంగట. మనము గేట్ లోపలికి ఎంట్రీ కాగానే ఒక బావి ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళైతే చాలా అంటే చాలా డిఫరెంట్ వాయిస్ వస్తుందంట. నెక్స్ట్ టైం కూడా అక్కడ కూడా వీడియో తీద్దాము. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను లైట్ వేస్తున్నా కదా, అక్కడ మొత్తం అనేది బొందలగడ్డలనే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ అక్కడ ఒకసారి చూ చూపి ఆ సైడ్ మొత్తం బొందలగడ్డనే ఉంటుంది. మీకు కనిపిస్తుందా కనిపిస్తలేదు? ఆ లైన్లో మొత్తం బొందలగడ్డనే ఉంటుంది.
దగ్గర పోయిందాక
ఇప్పుడైతే మనము అడవిలోకి వెళ్తున్నాము, ఎందుకంటే దాదాపుగా మనం కొద్ది దూరం అయితే అడవిలోకి వచ్చేసినాము. ఆ రూమ్కి వెళ్ళాలంటే ఇంకొక పది నిమిషం పది నిమిషాల నుంచి ఒక పదిహేను నిమిషాలు వెళ్తుంది. దగ్గరికి వెళ్ళిన తర్వాత షూటింగ్ చేస్తాం అబ్బా, ఎందుకంటే రస్తలు అంటే వీడియో అయితే లెంత్ అవుతుంది. దగ్గరికి వెళ్ళినాక షూట్ చేద్దాం. ఓకే, అయితే మేమైతే అడవిలో జర్నీ చేస్తున్నాం అబ్బా. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది ఇదైతే. రాత్రి రాత్రి అయితే అన్న అయితే ధైర్యంగానే వెళ్తున్నాడు బాగానే. ఇటు చూసినట్టుంటే మొత్తం వాటర్ ఉంది, ఇక్కడ చూడొచ్చు మొత్తం వాటర్ ఉంది. ఇది మొత్తం చెరువే. ఓకే, అడవిలో ఇప్పుడు చెరువు దగ్గర ఉన్నాము.
పైన పోతుంది.
ఇప్పుడు కట్ట పైన పోతున్నాము. మనకు రైట్ సైడ్ చూసుకుంటే మొత్తం బొందల గడ్డలు ఉన్నాయి. ఏంది ఇది అన్న? మైసమ్మ తల్లి. ఒకసారి అయితే అక్కడ చూడండి అబ్బా. అన్న జాగ్రత్తగా అయితే కట్టెలు అయితే పట్టిస్తున్నాడు. ఒకసారి అయితే అక్కడ చూడండి, ఒక ఒక రూమ్ కనబడుతుంది అక్కడ. ఓకే, అక్కడికైతే వెళ్దాం మనం. ఆ రూమ్లో ఆ రూమ్లో ఆ రూమ్లో ఇక్కడిది మొత్తం దిగి ఇక్కడ ఇక్కడ బయటికి ఇక్కడికి ఇక్కడికి ఇక్కడైతే ఏదో కన్నాడు ఫ్రెండ్స్. అసలు
లోపల లోపల
ఇక్కడికి లోపుతుందా?
గిడంగా
నువ్వు కర్రన్నా కర్ర నువ్వు కర్ర.
ఇదే ఎంట్రీ.
ఇదేంటి? ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా దారుణంగా ఉంది. శ్రీధర్ అక్కడ చూపి. ఒకసారి పట్టుకోండి అన్న.
ఎందుకంటే మనం పర్మిషన్ లేదు మళ్ళా.
ఇక్కడ శ్రీధర్ ఇక్కడ అన్న ఇక్కడ లోపలికి రా, లోపలికి ఉందా? అసలు ఎట్లా ఉందంటే అబ్బా, అట్లా పక్క చూడండి, ఇక్కడ మొత్తం పాడబడిపోయింది. ఎన్ని రోజుల నుంచి ఉన్నారు అసలు, చాలా అంటే చాలా పాడబడిపోయింది.
పేర్లు.
ఏదో మొత్తం పాడుపడిపోయింది అబ్బా బిల్డింగ్ మాత్రము. ఇక్కడ చూసుకున్నట్టుంటే మొత్తం అసలు ఎక్కువ చెదరకుండా అయితే ఉన్నాయి కానీ మొత్తము పాడుపడిపోయింది బిల్డింగ్. అసలు ఎక్కడ దాకున్నావు అమ్మా? ఎవరు ఉన్నారా? హలో, ఎవరున్నారా? ఇక్కడ చూడండి చీర, ఇక్కడ చీర ఉన్నట్టుంది. ఇది ఏదో బట్ట బాగా పెద్దగా ఉంది ఇది. ఇక్కడ తిప్పు మొత్తం కెమెరా ఇక్కడ తిప్పు, ఇక్కడ తిప్పు.
మెల్లగా.
లైట్ తీయనా? మొత్తం ఆఫీస్ లాగా ఉందబ్బా ఇది మొత్తం. చూడండి ఫ్రెండ్స్, బయట అయితే చూడండి మొత్తం జాలి ఉంది, మొత్తం అడవి ఉంది అసలు. హలో అమ్మా, ఎక్కడున్నా తల్లి? ఎల్లో బయటికి. ఈ కుక్కలకి వస్తావా? ఇక్కడైతే మొత్తం జాలి అయితే ఓపెన్గా ఉంది. ఇక్కడికి వెళ్ళి ఈ కిటికీ కూడా ఓపెన్గానే ఉంది. మొత్తం ప్రతి ఒక్క రూమ్ అయితే ఒకటేలాగా ఉంది. మరి దేంట్లోకి వెళ్ళి వస్తుందో తెలియదు. మొత్తం కిటికీలు అయితే ఇరిగిపోయి ఉన్నాయి, మొత్తం కొత్తగానే ఉంది. ఇవి చూసినప్పటికీ మొత్తం కా మొత్తం తీసేసారు. మరి ఎవరు తీసేసారు అనే విషయాన్ని అయితే తెలియదు. కానీ ప్రతిదీ కూడా ఇది మొత్తం బాత్రూంలో ఉన్నట్టున్నాయి. ఉన్నా బాత్రూంలో ఉన్నాయి అదే. ఇక్కడ కూడా ఏం లేదు. ఇక్కడ చూపి ఒకసారి. ఇక్కడైతే మొత్తం జంగల్ ఉంది, మొత్తము అడవిలాగా. ఇక్కడ కూడా ఏం లేదు. డోర్లోకి వచ్చిన నాయన ఎందుకు నా ఫోన్ రౌండ్ వేసుకో. ఫ్రెండ్స్ ఇక్కడైతే రూమ్ ఉంది. ఆ రూమ్లో కానీ ఉందా ఏందో ఒకసారి చూద్దాము. చాలా అంటే చాలా భయంకరంగా అయితే సౌండ్లు వస్తాయంట. ఇప్పటికైతే పన్నెండున్నర అవుతుంది కానీ మరి ఏమైతే సౌండ్లు అయితే వస్తలేవు. వచ్చిందని భయపడి పోయినట్టుంది ఇది. ఏడనా చూపి. ఇది లాస్ట్ రూమ్ అబ్బా. ఎందుకంటే అది కొంచెం అప్పట్లో అంటే పబ్లిక్ కనబడేది. ఈ రూమ్ మాత్రం పబ్లిక్ అసలు కనబడేది కాదు. దాంట్లో ఉందో ఒకసారి చూద్దాము. కానీ ఒకసారి ఎట్లా కానీ లో ఉన్నావా? నీ గురించి వచ్చినాం దా వెళ్ళాగరా శ్రీధర్. ఇది లాస్ట్ రూము చూద్దాం. దీన్ని చుట్టుముట్టు తిరుగుదాం. పాములు ఉంటే కొద్దిగా చూసి తిరుగు. రాత్రి పన్నెండున్నర నీ దగ్గరికి వచ్చినాం దా. సుశీల ఎక్కడ ఉన్నావు రా? ఇక్కడైతే మొత్తం పోవడానికి అయితే రస్తా లేదు, మొత్తం ముళ్ళే ఉన్నాయి. లో సుశీల దా ఎన్నో ఈరోజు ఏదైనా తాడో పేడో తెలుసుకున్నాం దా.
ఉన్నావా? ఏం రెస్పాన్సే రావట్లే అసలు. దగ్గర దగ్గర అయితే మనమైతే దగ్గర దగ్గర అయితే మనము రోడ్డుకు దగ్గర అయితే వచ్చినాం అబ్బా. చూద్దాం ఇక్కడికి వెళ్ళి అయితే పోయి చూద్దాం. ఎందుకంటే ఈ అడవిలో తిరగాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మొత్తం ముళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వస్తానేసి దయ్యాన్ని అయితే చూపిద్దాం అనుకున్నా కానీ అసలు ఎక్కడ ఇదైతే లేదు. వన్ వీక్ నుంచి ప్లేస్ గురించి వెరిఫికేషన్ చేస్తున్నా, అయినా కూడా ఎలాంటి సౌండ్ అయితే వస్తున్నాయి అంట కానీ ఇప్పుడైతే సౌండ్ అయితే ఏం వస్తలేవు. ఇక్కడ ఈత చెట్టు ఉంది, బాగానే ఉన్నాయి అబ్బో. చూసుకుంటా శ్రీధర్. సుశీలా ఇక్కడనే బయట ఉన్నదా? లోపలికి వస్తే లోపల కనబడతలేవు, బయట ఉంటే బయట కనబడతలేవు. నీ గురించి వచ్చినదా? దా పోనా. నీ బాధ ఏంది చెప్పు. గల్లీలో తిరుగుతున్నాము, గల్లీలో కూడా ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు అసలు. సౌండ్ కూడా ఏం లేవబ్బా. ఇక్కడ మనకు బయటికి వెళ్ళడానికి ఉందా లేదా?
లేదు లేదు లేదు, ఇంటికే పోవాలి.
ఇక్కడ లాస్ట్కి అయితే బయటికి వెళ్ళడానికి అయితే లేదు. మొత్తం చెట్లు కూడా మొత్తం మూసేసినాము. దీనిలో అయితే ఏం కనబడతలేదు, సౌండ్లు అయితే ఇప్పటికైతే ఏం లేవు. దాదాపు ఒక గంట సేపటి నుంచి అయితే మేము తిరుగుతున్నాం దాని గురించి. సౌండ్ మాత్రం అయితే ఏం వినొస్తలేవు, గజ్జల సౌండ్ కావచ్చు, అరుపు సౌండ్లు కావచ్చు. ఒకసారి మళ్ళీ బయటికి వెళ్ళి కూడా ఒకసారి పిలుద్దాము, చూద్దాం ఏమన్నా సౌండ్లు వస్తాయేమో చూద్దాం. ఎందుకంటే దాదాపు ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్ అయితే మేము దీన్ని చూపించడానికి వచ్చినాము. చాలామంది యూట్యూబర్స్ ఏంటంటే లేని మొత్తం సృష్టించినట్లు చేస్తారు కాబట్టి మేము అన్న కనీసము ఉన్నది ఉన్నట్టుగానే చూపిద్దామని ప్రయత్నం చేస్తున్నాము. కాకపోతే అదైతే కనబడతలేదు. ఓకే, బయటికి వెళ్దాం రండి. ఇక్కడైతే ఒకటి హౌస్ కనబడుతుంది. జై సుశీల, ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నావా? అక్కడే శ్రీధర్, అక్కడ చూపి.
బయటికి ముందు చూపి.
కనబడుతుంది కూడా ఒకసారి బిల్డింగ్ అయితే చూపి ఒకసారి. బయటికి అయితే దూరం అయితే వచ్చినామబ్బా, ఏమైతే సౌండ్ అయితే రావట్లేదు. ఒకసారి ఇక్కడది ఇక్కడ ఒకసారి అన్న, చాలామంది చెప్పిన దాని ప్రకారం అయితే ఇక్కడ రా ఒకసారి, ఇక్కడ రా. ఈ లైట్ పట్టుకో, లైట్ కొద్దిగా మాకు. అన్న చాలామంది చెప్పిన దాని ప్రకారం అయితే సౌండ్లు వస్తున్నాయని మీరు కూడా అన్నారు ఇంతకుముందు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్లు వస్తున్నాయని అన్నారు. పిల్లలు ఏడ్చినట్లు కావచ్చు, లేకపోతే గజ్జల సౌండ్ కావచ్చు, అలాంటివి వస్తు వస్తున్నాయని అన్నారు. ఇప్పటిక ఇప్పటికైతే సౌండ్లు అయితే ఏం లేవు. అసలు ఇక్కడ దయ్యం ఉందా లేదన్న?
ఇక అది కొందరు ఉందా అంటారు, కొందరు లేదా అంటారు.
అంటే మీరు ఇక్కడ కాపలుగా ఉంటారు కదా, మీకైతే వినబడ్డది అని అన్నారు ఇంతకుముందు అయితే. ఇప్పుడైతే మనం దాదాపుగా పన్నెండున్నర అయితే అయిపోయింది టైం అయితే.
లేదు,
మరి ఇక్కడ అసలు లేనట్లే కొడుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే ఏమైతే ఇబ్బంది లేదు ఇప్పుడు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ పక్షులు అయితే ఉన్నాయబ్బా.
ఏం లేదు ఇప్పుడైతే.
ఆ పక్షుల సౌండ్ అయితే రావచ్చు నాకు తెలిసి. చాలాసేపటి నుంచి నేను సుశీల సుశీల అని పిలుస్తున్నా. ఒకసారి లైట్ ఇక్కడ నేను కూడా మళ్ళీ ఒకసారి చూద్దాం. ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇది మొత్తం బయట భాగం అన్నమాట. బయటికి వెళ్ళి కూడా ఏం లేదు. ఈ మీదికి వెళ్ళి కూడా మొత్తము చూసినాం కానీ ఏమైతే కనబడతలేదు. అక్కడైతే పోవడానికి అయితే ప్యాక్ ఉంది మొత్తము. వెళ్దాం అనుకున్నాం కానీ ప్యాక్ అయితే ఉంది. ఆ చివరిన చూసినట్లుంటే ఇక్కడ చూపి వస్తా, చేతుల్లో కానీ ఏమన్నా దాక్కున్నావా? ఇక్కడైతే మొత్తం చెరువే ఉంది. ఈ గడ్డి మొత్తం చెరువే, వాటరే ఉంది అట్లా. అక్కడైతే పోవడానికి కూడా ఆస్కారం లేదన్నమాట. చూద్దాం, ఇంకా కొంచెం ముందుగా కొద్దిసేపు అయితే వెయిట్ చేద్దాం. ఒకటి గంటల వరకు అయితే వెయిట్ చేద్దాం. ఇంకా ఒకవేళ సౌండ్లో అయితే ఇంకేమైనా డిఫరెంట్ వచ్చిందనుకో హండ్రెడ్ పర్సెంట్ క్యాప్చర్ చేసి అయితే మీకు వినిపిస్తాను. ఓకే రే నాయన, నీకు డౌట్ వస్తుంది, ఆగు ఒక నిమిషం, సౌండ్ రానియకు.
ఆగు, జర ఆగు.
దయ్యం గురించి అయితే చాలాసేపటి నుంచి తిరుగుతున్నాం, ఎక్కడైతే కూడా కనబడలేదు. గజ్జల సౌండ్ కావచ్చు, అరుపుల సౌండ్ కావచ్చు, ఏదైనా కానీ కూడా అసలు ఏం దయ్యమే లేదు అబ్బ ఇక్కడైతే. చాలాసేపటి నుంచి అయితే తిరుగుతున్నాము కనబడుతుందేమని, కాకపోతే ప్రయత్నం మాత్రం విఫలమైపోయింది. నెక్స్ట్ వీడియోలో మాత్రం కనీసం సౌండ్లనే వినిపించడానికి అయితే ప్రయత్నం చేస్తాము. మ్యాక్సిమం అయితే చూపించడానికనే ప్రయత్నం చేస్తాము, సౌండ్లని కాదు, అది వినిపించాలనే మాకు కూడా ప్రయత్నం ఉందన్నమాట. మనమైతే ఇంకా కొద్దిగా ముందుకైతే వెళ్దాము, ఇంకా రస్తా ఉంది. ఒకవేళ కనబడింది అనుకోండి హండ్రెడ్ పర్సెంట్ అనేది మీకు చూపిస్తాను. ఓకే రండి, నాతో పాటే రండి. అలానే ఇక్కడ ఎందుకంటే చాలా అత్యంత దారుణంగా అయితే అమ్మాయిని అయితే మానభంగం చేసి చంపారు. ఆమె ఆత్మ అయితే ఘోషిస్తుంది. సౌండ్లు అయితే ఈ సైడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే దయ్యాలు ఉన్నాయి, అది అన్న కూడా చెప్తున్నాడు. ఎందుకంటే అక్కడ నేను సెక్యూరిటీగా చేసినప్పుడు అయితే అది ఒక సెక్యూరిటీని అయితే బాయిలు అయితే దొబ్బింది అని మాట్లాడుతున్నాడు అన్న కూడా. నెక్స్ట్ వీడియో అదే టార్గెట్ ఉంది. ఎందుకంటే అవి కనిపించిన పర్మిషన్ తీసుకోవాలి, తీసుకొని లోపడుకోవాలంట. పర్మిషన్ అయితే నేను మార్నింగ్ వచ్చి అయితే తీసుకుంటాను. పర్మిషన్ ఇచ్చారనుకో హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను ప్రయత్నం చేస్తాను తీయడానికి. ఓకే, మొత్తానికి అయితే దయ్యాలు లేవు, భూతాలు లేవు. ఎందుకంటే ఎంత దూరం వచ్చినా కానీ అది ఇంపాసిబుల్ అన్నమాట. ఇప్పుడు దాదాపుగా కనబడవని అనుకుంటున్నాము. పన్నెండున్నర నుంచి ఒకటిన్నర వరకు చూసినాం అనుకుంటున్నాం, కానీ ఇప్పుడైతే వెయిట్ చేసి అయితే చూపిస్తాం. ఒకవేళ సౌండ్లు వస్తే హండ్రెడ్ పర్సెంట్ షూట్ చేసి మళ్ళీ వినిపిస్తాం. ఓకేనా? ఆమెను అతి కిరాతకంగా చంపడం వల్ల ఏమైందంటే ఆమె ఆత్మ అనేది ఘోషిస్తుంది.
ఆత్మ శాంతి కాలే ఇంకా.
ఆత్మశాంతి కాలేదన్న, ఆత్మ ఆత్మ శాంతి కానందుకే ఇక్కడ తిరుగుతుంది అని అంటున్నారు.
కాలే కాకుండానే కదా తిరిగేది.
ఇదే అని కాదు, ఏ దయ్యమైనా కూడా అసలు ఎందుకు తిరుగుతా అంటే వాళ్ళ ఆత్మ శాంతి కానప్పుడు తిరగడం జరుగుతుందన్నమాట. అదొక్కటి ప్రతి ఒక్కరు గ్రహించాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదబ్బా.
పోయింది వెళ్ళిపోయింది.
ఎందుకంటే ఆయన గొర్రెల కాపరి కొన్ని గొర్రెలు అనేది తప్పిపోయినాయని ఆయన వెతుక్కుంటూ వచ్చిండు రాత్రి టైంలో. ఎందుకంటే ఆ గొర్రెల కాపరి ఎలా ఉంటాడంటే యజమాని ఏమంటాడో అనే భయం దగ్గర రావడం జరిగిందంట. ఇక్కడ వచ్చి చూసేసరికి ఆయన కూడా కనిపించకపోయిండు, మొత్తం కనిపించకుండా ఎక్కడ పోయిండో తెలియదు అని అంటున్నారు. మొత్తానికైతే అదే ప్లేస్, ఆ దయ్యం ఏదైతే ఉంటుందో అదే ప్లేస్లో వచ్చి ఆయన కనిపించకపోయిండు అని అంటున్నారు. ఈ లెక్క ప్రకారం చూస్తే మరి సౌండ్లు అయితే వస్తున్నాయి అని అంటున్నారు. ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో ఉన్నదైతే మనము మాట్లాడదాము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను మనస్ఫూర్తి అయితే భావిస్తున్నానబ్బా. ఎందుకంటే మేమైతే చాలా దూరం వచ్చి రిస్క్ అయితే తీసుకుంటున్నాము, అయినా కూడా ప్రయోజనం లేకపోయింది. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ అద్భుతంగా అయితే దయ్యాన్ని చూపేందుకు ప్రయత్నం చేస్తాము. అద్భుతంగా అంటే అది కనబడితే దానికొద్దిగా మించిన అద్భుతం అయితే ఏం లేదు. కనిపించే వరకలైతే మేమైతే వీడియోలు అయితే చేస్తాము. చాలామంది అంటే దయ్యాలు లేవు, భూతాలు లేవు, అవి ఇవి అని మాట్లాడుతున్నారు. కానీ దేవుడు ఎంతగానో ఉన్నాడో దయ్యం కూడా ఉందని నమ్మాల్సిందే. ఎందుకంటే దేవుడు ఉన్నాడని నమ్మితే దయ్యం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటారన్నమాట. అది నేను అంటున్నాను. ఓకే, ఇంకొక మంచి వీడియో దగ్గర మళ్ళీ కలుసుకుందాం అబ్బా. అప్పటికల్లా ఉంటా అబ్బా ఇంకా.